హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు సమాసములు అనే ఒక అంశంలో బహువ్రీహి సమాసం గురించి చెప్పబోతున్నాను, సరేనా? ఈ బహువ్రీహి సమాసం చెప్పుకునే ముందు ఇప్పటి వరకు ఈ మన తెలుగు అంతర్జాల తరగతులు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టినటువంటి ప్రతి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి, మర్చిపోవద్దు. నిర్వచనము: అన్య పదార్థ ప్రధానం బహువ్రీహి అనగా సమాసంలో ఉన్న రెండు పదాల అర్థానికి భిన్నమైన అనగా వేరే అర్థం ప్రధానమైనట్లయితే దానిని బహువ్రీహి సమాసం అందురు. అర్థమైందా? సమాసంలో రెండు పదాలుంటాయి. ఆ రెండు పదాలకి ఒక్కొక్క పదానికి ఒక అర్థం ఉంటుంది. అలా సమాసంలో ఉండే రెండు పదాలకు ఉన్నటువంటి అర్థం కాకుండా ఎక్కడో ఉన్నటువంటి పదం యొక్క అర్థాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రధానం చేసినట్లయితే, అంటే ఇంపార్టెన్స్ ఇచ్చినట్లయితే, దానికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే అటువంటి సమాసాలను బహువ్రీహి సమాసాలు అని అంటారు. అర్థమైంది కదా? ఏమర్థమైంది? సమాస పదాలలో ఉండే అర్థాలు కాకుండా వేరొక అర్థాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాధాన్యం చేసి చెప్పినట్లయితే, అంటే ఇక్కడ దానికి విలువ ఇచ్చినట్లయితే అటువంటి దానిని బహువ్రీహి సమాసం అని అంటారు. అర్థమైంది కదా? ఇక్కడ ఇప్పుడు మనం ఒక ఉదాహరణ తీసుకుందాం చూడండి. ధనుర్బాణ పాణి అంటే ధనుర్బాణాలు పాణియందు కలవాడు, అంటే హరిశ్చంద్రుడు అవ్వచ్చు, రాముడు అవ్వచ్చు, అర్జునుడు అవ్వచ్చు. మరి ఇక్కడ ఈ బహువ్రీహి అంటే అన్య పదార్థ ప్రధానం బహువ్రీహి అన్నాడు కదా. అంటే ఈ బహువ్రీహి సమాసాన్ని ఏ విధంగా అన్వయించి వివరించి చెప్పాడో చూద్దాం చూడండి అన్న. వివరణకు వచ్చేసరికి ఈ సమాసంలో గల ధనస్సు, బాణాలు, పాని అన్న పదాలకు ఈ పదాలతో లేని భిన్నమైనటువంటి, అంటే వేరే ఎక్కడో ఉన్నటువంటి హరిశ్చంద్రుడు, రాముడు, అర్జునుడు అని అర్థం వస్తుంది. అవునా కాదా? ఇలా రావడాన్ని బహువ్రీహి సమాసం అంటారు. అంటే సమాస పదాలలో ఉన్నటువంటి వాటి యొక్క అర్థానికి కానీ వాటికి కానీ ప్రాధాన్యత లేకుండా ఎక్కడో ఉన్నటువంటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ప్రాధాన్యత చేసినట్లయితే, ప్రధానం చేసి చెప్పినట్లయితే, అంటే ఇంపార్టెన్స్ ఇచ్చినట్లయితే అటువంటి వాటిని బహువ్రీహి సమాసాలు అని అంటారు. అర్థమైంది కదా? అలాగే చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖములు కలవాడు. బ్రహ్మదేవుడు అంటే బహువ్రీహి సమాసం అవుతుంది. బ్రహ్మదేవుడు, ఇక్కడ బ్రహ్మదేవుడు అనే పదము ఈ చతుర్ముఖుడిలో లేదు. అంటే నాలుగు ముఖములు కలవాడు అని ఎక్కడో ఉన్నటువంటి బ్రహ్మదేవుని తీసుకొచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది కాబట్టి అన్య పదార్థ ప్రధానం అయింది కాబట్టి ఇది కూడా బహువ్రీహి సమాసానికి ఉదాహరణ అవుతుంది. అలాగే ముక్కంటి మూడు కన్నులు కలవాడు. మూడు కన్నులు కలవాడు ఎవరు? పరమేశ్వరుడు, శివుడు కదా. మరి ఈ ముక్కంటి అనే పదంలో, సమాస పదంలో ఎక్కడా కూడా శివుడు అనే అర్థం రాలేదు. ఎక్కడో ఉన్నటువంటి శివుడు అనే పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాధాన్యత చేసి చెప్పినట్లు చెప్పినట్లు జరిగింది. కనుక ఇది కూడా ఏమవుతుంది? బహువ్రీహి సమాసం అవుతుంది. అలాగే పినాక పాణి, పినాకం పాణియందు కలవాడు శంకరుడు. ఇక్కడ కూడా పినాక పాణి అనే దాంట్లో ఎక్కడ కూడా శంకరుడు కానీ శివుడు అని కానీ ఏ పదం వచ్చే పదం అంటే అర్థం వచ్చే పదం ఏదీ లేదు. అయినప్పటికీ కూడా శంకరుడు అనే పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రధా ప్రధానం చేసి చెప్పడం జరిగింది కాబట్టి, ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది కూడా అన్య పదార్థ ప్రధానం కాబట్టి బహువ్రీహి సమాసం అవుతుంది. అలాగే పద్మనాభుడు, పద్మం నాభియందు కలవాడు ఎవరంట? విష్ణువు అంటే విష్ణుమూర్తి కదా. విష్ణుమూర్తి అనే అర్థం వచ్చే పదం కానీ విష్ణుమూర్తి అనే పదం కానీ అతని పర్యాయ పదాలు కానీ ఈ పద్మనాభుడు అనే పదంలో ఎక్కడా లేవు. అంటే అన్య పదార్థ ప్రధానం అంటే ఇక్కడ లేనటువంటి పదాలు కాకుండా వేరే పదం యొక్క అర్థాన్ని ప్రాధాన్యత చేసి చెప్పడం అనేది జరిగింది కాబట్టి ఇది కూడా బహువ్రీహి సమాసమే అవుతుంది. నెక్స్ట్ అలాగే పతివ్రత అంటే పతిని సేవించుటయే వ్రతముగా కలదే. పుణ్యస్త్రీ ఎవరైనా అవ్వచ్చు. ఇక్కడ పుణ్యస్త్రీ అనే పదం ఇక్కడ ఏది పదం అంటే ఆ పదం కానీ ఆ పదం అర్థం వచ్చేది కానీ ఏది లేదు కాబట్టి ఇది కూడా అన్య పదార్థ ప్రధానమే కాబట్టి ఇది కూడా బహువ్రీహి సమాసం అవుతుంది. దాని తర్వాత పావన చరిత్ర, పావనమైన చరిత్ర కలది లేదా కలవాడు, రెండిట్లో ఏదైనా అవ్వచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. అంటే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి వ్యక్తుల్ని పావనమైన చరిత్ర కలవాళ్ళు అని అంటారు కదా. మరి అటువంటిది అన్య పదార్థ ప్రధానం చేసి చెప్పడం జరిగింది కాబట్టి ఇది కూడా బహువ్రీహి సమాసమే అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మహాత్ముడు, గొప్పదైన ఆత్మ కలవాడు, ఎవరినైనా తీసుకోవచ్చు, ఇది కూడా అన్య పదార్థ ప్రధానం బహువ్రీహి. దాని తర్వాత శతాబ్ది, నూరు సంవత్సరాలు కలదే అంటే ఇక్కడ నూరు సంవత్సరాలు కలది అనే దాంట్లో ఇక్కడ ఏమైంది? అన్య పదార్థం తీసుకున్నాడు. శతాబ్ది, శత అంటే వంద, అబ్ది అంటే కలది, ఏదైనా తీసుకోవచ్చు. వంద సంవత్సరాల కలది, ఒక చెట్టు తీసుకోవచ్చు, ఒక పుట్ట తీసుకోవచ్చు, ఒక హిస్టరీ ఏదైనా తీసుకోవచ్చు. అలా వంద సంవత్సరాల గడి అది చరిత్ర ఉంది అంటుంటాం కదా, అటువంటి దాన్ని ఏమంటారు అంటే అన్య పదార్థ ప్రధానం వచ్చింది కాబట్టి బహువ్రీహి సమాసం అంటారు. అలానే దీన దేహులు, దీనమైన దేహం కలవారు అంటే నీరసించిపోయినటువంటి కృషించిపోయినటువంటి శరీరం కలవారు అని వస్తుంది. అది ఎవరినైనా తీసుకోవచ్చు కాబట్టి అన్య పదార్థ ప్రధానం అనేది ఇక్కడ కూడా చెప్పడం అనేది జరిగింది. ఇది కూడా బహువ్రీహి సమాసం అయ్యింది కదా. ఇప్పుడు అర్థమైంది కదా. అయితే ఇప్పటి వరకు ఈ వీడియో అంతా చూసారు కదా.
నా కోసం మీరేం చేస్తారంటే ఒక లైక్ చేసి, ఒక కామెంట్ చేసి, ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లను తెలియచేసి పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదములు.